ఇంకా సెల్ అయితే హీట్ అవుతుందని చెప్పేసి కాసేపు తడిగొడ్డు తడిగొడ్డు చుట్టామన్నమాట దానికి. ఆనియన్స్ అయితే బాగా ఫ్రై అవుతున్నాయి ఇదిగోండి, చూసేయండి. ఇంకా ఎండ వస్తుందని చెప్పి ఇంకా అత్తమ్మ ఇంకా బొడ్డబ్బాయి ఏసుబాబు అందరూ అయితే ఇంకా మా కూర్చున్నారు ఆడ. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయినప్పుడు ఇంకా పచ్చిమిర్చి వేసుకున్నాం, వేసుకొని తిప్పుకున్నాం. సరేనండి, ఇంకా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, అదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ తగినంత వేసుకున్నాం. ఇంకా తగినంత వేసుకొని తిప్పుకున్నాం. ఇంకా అదిగోండి ఇంకా ఫ్లేవర్ అనేది టమాటాలకి పచ్చి టమాటా ఉల్లిపాయలకి పచ్చిమిరపకాయలకి పట్టేటట్టుగా అయితే తిప్పుకున్నాం.
పెట్టేలే.
ఇంకా మా వదిన అయితే ఇంక మేము ఎండలో చేస్తున్నాం అని చెప్పేసి మా కోసం అయితే ఇంక మజ్జిగ చేసిందండి. ఇంకా పిల్లలు ఇంకా ఎండలో ఎందుకని ఇంకా అందరు చెట్టు కింద కూర్చున్నారు. ఇంకా ఆడేమో అన్నయ్య ఆదర్శాలు కూర్చున్నారు. ఇంకా మేము ఇంక వంట చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇంకా అది అడుగంటుతున్నప్పుడే ఇంక దాంట్లో చికెన్ ముక్కలు వేసుకోవాలన్నమాట. అయ్యో చికెన్ అవి వేసుకున్నప్పుడు దాంట్లో ఒకసారి ముక్కలకి ఉప్పు పట్టాలి కదండి, ఇంకా దాంట్లో ఒకసారి ఉప్పు వేసుకున్నాం సరిపడంత. ఇంకా అలానే ఒకసారి సాల్ట్ కూడా వేసుకున్నాం సరిపడంత సాల్ట్.
చాలు కదా మా పసుపు అమ్మ ఇది.
పసుపు సరేనండి, మర్చిపోయి సాల్ట్ అన్నాను, పసుపు టేస్ట్కి. తోట అదిగోండి, తోట నరిమాడగంగా ఉప్పు ఉందన్నమాట. అది మొత్తం వేసిన తర్వాత ఉప్పు పసుపు మొత్తం కలుపుకుందాం.
ఇది
అదిగో
చిన్న గంటలే కదా,
అదిగోండి మొత్తం కలుపుకున్నాం.
చిన్న
ఎగరేయమంటాను అమ్మ.
గంట
ఇట్ట పట్టుకొని ఇట్ట పట్టుకొని ఇట్ట ఇట్ట
పైన పడింది, చిటికలు పడతాయి పైన.
చిన్నగా చిన్నగా అంటాను.
అయిపోయింది.
మేమైతే ఇంకెండలో చేస్తున్నామని చెప్పి ఇంక అందరి కోసం అయితే వదిన మజ్జిగ చేసింది అనమాట, పెరుగు చట్నీ. అదేనా
మంచిగా మంచిగా.
వదిన అన్నీ తమ్ముడికి ఇచ్చినా.
వరమవుతుందమ్మో.
ఎవరు
ఇదిగోండి మజ్జిగ తీసిపోయింది బాగా, ఇక మజ్జిగ
ఇప్పుడు దాకా వాళ్ళు అటు ఇటు పోతా.
ఎండకి.
బాబ్ ఎస్ బాబ్ ఎస్ బాబ్. ఇంకోండి ఇంక నేను కూడా తీసుకున్నాను. మా కొడుకు కూడా తాగుతున్నాడు. ఇంకా
ఓ గ్లాస్
బుడ్డుడు కూర్చున్నాడు. ఇంక మా వదిన అయితే ఇంకా అందరూ పోతుంది అనమాట.
నీ గ్లాస్ ఏది నీకు ఎత్తింది?
ఇదిగోండి ఇంకా ఉప్పు పసుపు వేసి ఇంక మూత పెట్టుకున్నాను. ఇప్పుడు తీస్తుంటుంది చికెన్ అయితే ముక్కలు అయితే ఇంక ఉడుకుతున్నాయి అనమాట. లెగ్ పీసులు కానీ
ఎందుకు క్లాస్ పాటలు ఆపు చేస్తుంది పిల్ల.
జోకులేమాక. ఇంకైతే పొయ్యిరాలు తేడానికి అయితే ఇంకా అక్కడికి వెళ్ళి అన్నా వెళ్తున్నాడా కన్నయ్య కూడా మజ్జిగ తాగి ఇంక పొయ్యిరాలు తెస్తే ఇంక పక్కన పెట్టి పులావ్ కూడా చేయొచ్చు. ఇదిగోండి ఇంకా పొయ్యిరాలు తెస్తున్నాను పెద్ద పెద్ద పులావ్ చేయడానికి. ఒకటి తెచ్చాడు, ఇంకోటి అన్నయ్య తెస్తున్నాడు, మహేష్ అని అన్నయ్య. ఎండ అయితే మామూలుగా ఏ ఎండలో ఏం చేసి బాబు నువ్వు? అదిగో అమ్మ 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 వదిన ఆయన పిలువు వదిన. అదిగో ఇంకోండి ఇంకో రాయి
బుజ్జి ఎందుకు రాళ్ళు గిరా పెడుతున్నారా?
పొయ్యి పెట్టడానికి. ఈడ ఎండగా ఉంది కదా మరి. దాని మీద అయితే లేట్ అయిద్ది అని చెప్పి ఇంకో పొయ్యి కూడా పెట్టుకుంటున్నాం మళ్ళీ. చాలా బరువు పుట్టిందండి. ఇంక బావ అయితే తీసుకొచ్చి చేతుల్ని పుట్టిపోతున్నాడు. ఇంకా పొర పొయ్యి రాళ్ళు అవన్నీ తెచ్చి ఇంకా అయిగోండి ఈ పొయ్యి మంట వేసుకున్నాను. ఇంకా
ఓకే అండి, ఇప్పుడైతే పలావ్ చేయబోతున్నాం. అందుకని చెప్పి డేసే పెట్టేసాం కదా.
చిన్నగా సుబ్బా
నేను కరెక్ట్ పెట్టకూడదు. నీళ్ళే నీళ్ళే నీళ్ళే
చేస్తున్నావు.
సుబ్బు ఆ పైపుల్లో మొత్తం తీసేసి నీళ్ళు, అందుకే అంటున్నాను నేను పెట్టారు వీళ్ళు ఒకసారి తోయటం తప్పితే రెండో దాంట్లో.
ఆయన పెట్టకూడదు బావా. నెట్లా
ఇదిగోనండి మంట ఎక్కువ వచ్చింది. ఈ రోజే చేసే ఈ రోజే చేసే పని అంత అట్టగా ఉండిద్దండి. అది కాదు, ఈ రోజే నేను పెట్టింది ఎన్ని కట్టలు.
నేను కరెక్ట్ పెట్టకూడదు అక్క.
చాలే కానీ
ఇంకా టాప్ తర్వాత పెట్టుకో చాపేక ఇక పెట్టి ఆపు చాలే, ఇంక చాలే, ఇంకా ఇంకా అబ్బాకు సరిపోద్ది వరకు చాలే, మళ్ళీ మండవాయి.
చాలు ఇంకా ఉన్నాయి.
ఎసురుకే నీళ్ళు
ఎదురు లేకుండా
మహేషా డబ్బా తీసుకురా మన మనిషి
ఇగోనండి పులావ్ దినుసులు ఇవన్నీ, పులావ్లోకి వేయటానికి ఇవన్నీ పులావ్ దినుసులు. అక్కడ టేస్ట్ సాల్ట్ వేయలేదుగా,
ఆహా పక్కన ఉంది.
అరే అరే వాడు వాడు అరే నువ్వు
వాడిని పట్టుకోండి అయ్యా మీరు. అయ్యాకనే అయ్యాకే
అయ్యా కొద్దిగా ఆగని ఒక ఒక రెండు నిమిషాలు.
కొంచెం చూడిపోండి. ఇటు చూపు కనపడుతుందా? ఇదే ఇదేం కనపడుతుంది. ఇదిగోండి ఈ విధంగా చూసారు కదా, ఈ విధంగా వేగుతూ ఉండాలి. మంట అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడే ఎండాకాలం అయితే బాగా మండుతూ ఉంది. ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో.
అదే
అట్లాగే కొద్దిగా వేగిన తర్వాత టమాటాలు ముక్కలు కోసి, పచ్చిమిరకాయలు ముక్కలు కోసి, ఉల్లిపాయలు ముక్కలు కోసి దాంట్లో వేయాలండి.
వేసే ఉల్లిపాయలు టమాటాలు వేసి వేగితే పచ్చిమిరపకాయ కాసి టమాటా కాసి ఐదు కర్రీలోకి వేద్దాం. మంట కూడా ఇంక ఎంత
పెద్దగా ఉంటుంది.
ఎంత బాగా తిప్పేస్తుంది, వేగేదాకా తిప్పేస్తుంది.
ఇంకా పెద్ద గంట తీసుకొచ్చారండి.
ఒకసారి కర్రీ తీసుకురాపండి ఒకసారి.
ఆ గంటికి కదిలి దక్కాలని పెద్ద గంట తీసుకొచ్చి తిప్పుతున్నారండి. జాగ్రత్త అండి, దడుచుకోబాకండి పొలమేనా. మహేష్ ఏం వెళ్తున్నా
కూర చూపిస్తా.
చూడండి
ఇప్పుడు రాలేదా?
చూసారా మన కర్రీ? ఏమక్క
కర్రీ చూశారు కండి, చికెన్ కర్రీ.
టమాటాలు వచ్చాను దాంట్లోకి
కర్రీ అది బాగా ఉడికేసింది. ఇప్పుడు వీటన్నిటి ఇంకా కారం వేసుకొని కొద్దిసేపు టమాటా
టమాటా.
తీ టమాటా
అడా నీ బకెట్లో బకెట్ తేమంటావు రాజా ఖాళీది ఒకటి
ఈ మొత్తం వేసారు టమాటాలు.
పచ్చిమిర్చి టమాటా
రెండు మిక్సింగ్ వేసాయి.
ఏడ ఎక్కడ
అదేవిధంగా కారం, అక్కడ కారం చూడు,
ఎయ్యి ఎయ్యి వేసేయి మొత్తం వేసేయి, కొద్దిగా కొద్దిగా.
మొత్తం.
చాలే, తిప్పు గిరగిర తిప్పు, ఘాటుగానే ఉండాలి కూర.
తగినంత కారం వేసేసుకొని బాగా తిప్పేసుకుందాం. ఇంకా
బావా తిప్పుతానని ఇట్లా.
సుబ్బు కొద్దిగా కారం,
అలాగే పలావ్లో క్యారెట్ వేసుకున్నాం,
గట్టిగా మాట్లాడు.
తురుము పట్టుకుంది. నువ్వు మాట్లాడు.
ఇంకా వేసావా ఉప్పు కారం వేసావా?
వేసే బావ,
అది తిప్పుకుంటాను. రే
పట్టుకోండి స్వామి మీరు.
నువ్వు రారా, నువ్వు రారా. ఇప్పుడు మంచం కింద నిలబడతాను, ఇది ఇల్లు కాదురా సామె.
లేకుబో లేకుబో
మీరు మంచాల కింద నిలబడతాయి ఇలాగ పిల్లలాగా. రే చల్లకుందా మంచం కింద నీకు ఇంకా.
బా. చూసారండి, మా నాన్న కూడా హెల్ప్ చేస్తున్నాడు ఈ వంటలు అయితే. తిప్పు, బాగా తిప్పు,
యాగని యాగని.
బాగా ఆగి వేసింది.
ఐదు.